So hi friends, welcome to Rani channel. Friends, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం దయచేసి మీ ఫ్రెండ్స్కి, మీ సర్కిల్లో ఉండే వాళ్ళకి సజెస్ట్ చేయండి. కామెడీస్ చేస్తున్నాను, మోటివేషన్ వీడియోస్, ధ్యానం గురించి, ఇంట్లో ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ కానీ, ఇంట్లో ఎలా ఉండాలి, చిన్న చిన్న ఇబ్బందులు ఉండే సమస్యలు ఉన్నాయి, న్యూమరాలజీ గురించి, అంటే సారీ స్పిరిచువాలిటీ గురించి చెప్తున్నాను. అలాగే లేడీస్ జ్యువెలరీస్, శారీస్ ఎక్కడెక్కడ తక్కువ జరుగుతాయి, ఎలా ఉండాలి పర్చేస్ అనే దాని గురించి కూడా చెప్తున్నాను. సో కొత్తగా ఛానల్ పెట్టాను, దయచేసి పది మందికి రికమెండ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈరోజు నేను మీ ముందుకు వచ్చిన వీడియో ఏంటంటే, లాస్ట్ టైము నేను మా పాప ఇద్దరం కలిసి మాంగళ్యలో shopping కి వెళ్తున్నాము. సో ఏమేమి తీసుకొచ్చాము అనేది లాంగ్ వీడియో చేస్తానని చెప్పేసి మీకు చెప్పాను కదా. సో ఇవి కూడా మాకు చూపించాలని కొంతమంది లేడీస్ అయితే, జెంట్స్ అయితే అనుకోవచ్చు. అలా ఏం కాదండి, మా లేడీస్ అంటేనే ఒక చీర కొనుక్కుంటే అక్క ఈ చీర ఆడ కొనుక్కున్నావు, అక్క ఈ డ్రెస్ ఆడ కొనుక్కున్నావు, వదినా ఈ చీర ఈ జ్యువెలరీ ఎంత తక్కువ పడింది, నువ్వు ఎక్కడ కొనుక్కున్నావు అని అడగటం, చూపించుకోవటం మా లేడీస్కి ఉండే అలవాటు అనమాట. సో కాబట్టి చాలా మంది నేను ఏమేమి కొన్నాను, ఎంత తక్కువ పడ్డాయి, అసలు ఎలా ఎంత బాగున్నాయి, కలర్ కాంబినేషన్ ఏందని చూడటానికి వెయిటింగ్ కోసం చాలా మంది లేడీస్ ఉన్నారని నాకైతే తెలుసు. సో వాళ్ళ కోసం ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను friends. Okay, welcome to channel. అంటే వీడియోస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అయితే ఇప్పుడు ఆ రోజు ఫస్ట్ టైం మీ నిజం చెప్పాలంటే ఆ రోజు పాపకు ఒక్కదానికే తెచ్చాను, నేను తెచ్చుకోలేదు. ఎందుకు అంటే కొంచెం మనీ అడ్జస్ట్ అనేది. సో ఫస్ట్ పిల్లలకి పర్ఫెక్ట్ అన్ని కుదిరాక మేమిద్దరం చూద్దాంలే అని అనుకున్నాను, అందుకని నేను ఆ రోజు తీసుకోలేదు. అయితే నెక్స్ట్ డే రోజు మా వారు మళ్ళీ నాకు కూడా మనీ ఇచ్చారు. సో వెళ్ళి తెచ్చుకోపు అన్నారు. అందుకోసం సో అంటే ఒక టూ డేస్ తర్వాత ఇద్దరు మళ్ళీ నేను కూడా తెచ్చుకున్నాను. అయితే విచిత్రం ఏంటంటే ఫస్ట్ టైం మా పాపకి ఏమేమి తెచ్చుకున్నానో అవి ఆమెకి సెలక్షన్ చేసేటప్పుడు అవే ఉన్నాయి నాకు కూడా. అంటే రెండు రెండు జతలు ఉంటాయి కదా, మ్యాక్సిమం ఇద్దరికి ఆమెకి ఎల్ వస్తే నాకు ఎక్సెల్ వస్తుంది, అంటే ఒకటి కొంచెం కుడి చేయడం చేయక ఇద్దరికి అలాగే వస్తుంది. సో కాబట్టి ఈసారి twins లాగా రెడీ అయ్యి, మొన్న twins లాగా shopping వెళ్ళేటప్పుడు twins లాగా రెడీ అయ్యి వెళ్ళినప్పుడు చాలా మంది లైక్ చేశారు, చాలా మంది చాలా బాగుంది అన్నారు. సో మా పాప ఉండి మమ్మీ ఇక నుంచి అని చాలా వరకు twins లాగా ఉన్నాయి. ఈ మధ్య అయితే హాఫ్ శారీస్ కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను కదా. సో మన ఇద్దరం ఇప్పుడు అదృష్టం కొద్ది ఏంటంటే మాంగళ్యలో మా పాప తీసుకున్న పేర్సే ఉన్నాయి. సో కాబట్టి twins లాగా రెడీ అవుదాం మమ్మీ, అవే తీసుకోవా అని అడిగింది. నాకు కూడా వాటి మీదే కన్ను వచ్చింది. నిజంగా తల్లి పిల్ల ఒకేలాగా రెడీ అయితే చుట్టానికి అసలు రెండు కళ్ళు చాలా కదా. నిజంగా మా పాపకి ఎందుకు అలాగంటే తనకు అక్క చెల్లెలు ఎవరు లేరు, ఇంక ఉన్నది నేనే. అందుకే తన పేరు కూడా నాకే వేసేసుకొని అప్పుడప్పుడు అక్క చెల్లిలాగా మురిసిపోతూ ఉంటుందన్నమాట. నాకు కూడా ఎందుకో ఇద్దరం ఒకేలాగా రెడీ అవ్వాలంటే ఇష్టం.
మేమిద్దరమే కాదు, ఈ తండ్రి కొడుకు కూడా ఒకేలాగా పంచ కట్టుకొని టవాలు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. వాళ్ళు కూడా అప్పుడప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఒకేలాగా పంచ కట్టి రెడీ చేస్తాను. మేమిద్దరం ఒకేలాగా హాఫ్ శారీ కట్టుకొని రెడీ అవుతాం అనమాట. సో గుళ్ళకి వెళ్ళేటప్పుడైనా కాదు, అప్పుడప్పుడు పార్టీలు ఫంక్షన్కి ఇద్దరం ఒకేలాగా హాఫ్ శారీ కట్టి వాళ్ళిద్దరు కూడా ఒకేలాగా పంచ కడితే అసలు చూడండి, కళ్ళు రెండు కళ్ళు చాలా కాదు అలా ఉంటది. అంటే నాకు అలా ఉండాలి, అలా రెడీ అవ్వాలని ఇష్టం అనమాట. సో అదృష్టం కొద్ది ఏంటంటే మా ఇంట్లో నలుగురికి కూడా అలాగే ఇష్టం అనమాట. ఒకేలాగా రెడీ అవ్వాలి, తల్లి పిల్ల ఒకేలాగా, తండ్రి కొడుకు ఒకేలాగా రెడీ అవ్వటం అనేది ఇష్టం అనమాట. అనొచ్చు కొంతమంది అనుకుంటారు అవసరమా తల్లి తల్లిలాగా ఉండాలి, పిల్ల పిల్లలాగా ఉండాలని. డైలీ అలాగ ఉంటా, అప్పుడప్పుడు పండగలు అప్పుడన్నా ఒకేలాగా ఉంటా అనేది కొంతమందికి ఇష్టాలు ఉంటాయన్నమాట. సో మా ఇష్టం మాది. ఒక ఇంట్లో పది మంది ఉన్నప్పుడు ఒక పది మందికి ఒకటే కూర నచ్చదు. సో ఇది కూడా అంతే, అందరికీ నచ్చాలని రూల్ లేదు. ఒకవేళ కొంతమందికి అనిపించవచ్చు తల్లిలాగా పిల్ల ఉండాలి కానీ పిల్లలాగా తల్లి ఎందుకు రెడీ అవ్వాలని అనిపించవచ్చు. కానీ ఇక్కడ మా ఇష్టాలు, మా మా పిల్లకి ఇష్టం ఉంది నన్ను అలా రెడీ చేసుకోవాలని, నాకు ఇష్టం ఉంది. సో ఎవరిష్టం వాళ్ళు. చెప్పాను కదా, ఒక ఇంట్లో ఒక పది మంది ఉంటే ఒకటే కూర అందరికీ నచ్చదు, సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇలాగా ఇప్పుడు నా వీడియోస్ అనేది వందల మంది లక్షల మందికి వెళ్తున్నప్పుడు అందరికీ నచ్చాలని లేదు. కాబట్టి ఇది నా ఒపీనియన్, నా ఇంట్లో నా ఒపీనియన్, మా ఫ్యామిలీ బట్టలు ఎలా ఉండాలనేది నా ఒపీనియన్. సో కాబట్టి నాకు నచ్చింది, సో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇంకా welcome to ఆ twins డ్రెస్సులు మీరు కూడా చూద్దరు. రండి రండి రండి. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది మీరు ఆల్రెడీ చూసేశారు. ఇది ఆ రోజు సంక్రాంతి రోజు వేసేసుకున్నామట. ఇది నిజానికి ఏంటంటే స్ట్రెచబుల్ చేయించలేదు తెలుసా. ఆ రోజు మీరు పట్టి క్లియర్ గమనించుంటే పిన్నులు పెట్టేసి కోట్ ఇచ్చాడు కదా పైన, ఆ కోటికి ఇక్కడ ఒక పిన్ ఇక్కడ ఒక పిన్ పెట్టి అడ్జస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ సంకలు అనేది ఇంకా వేయించలేదు అనమాట, చాలా లూజ్ ఉంది. ఇవి అతికిచ్చాలి, వేయించలేదు. ఇది మా పాపకి నాకు ఒక్కటే డ్రెస్. నన్ను చూస్తే అప్పుడు ఆమె మళ్ళీ ఎక్కడ తీయాలి ఏంటి పాప, ఆమె మిషన్ కాడిచ్చుకున్నట్టుంది మేబీ. ఇదే రెండు పేర్స్ అనమాట. ఇది ఇది దీనికి దీన్ని ఏమంటారు అంటే మమ్మీ వీటిని ఏమంటారు? ఆ ఇవి మనిద్దరం twins లాగా తెచ్చుకున్నాం కదా, వీటి పేరేంటి? శర్వానిన్స్ కదా, షరారా. ఆ షరారా. నేను పంజాబీలోనే గుర్తు, పెద్దగా వీటి పేరు నాకు తెలీదు. ప్యాంట్ ఇచ్చాడు అనమాట. ఇక్కడ లంగా కాదు, మనకి ప్యాంట్ ఇచ్చాడు. కిందేమో ప్యాంట్ అనమాట, పైనేమో ఇది ఇలా టాపు. సో మనకి హ్యాండ్స్ ఇదంతా కనిపించకుండా కోట్ ఇచ్చాడు. ఆ రోజు వేసుకున్నాను కదా, సో ఇలాగా కోట్ ఇచ్చాడు అనమాట.
సో ఇది ఈ డ్రెస్ మీకు పర్ఫెక్ట్గా కనిపించాలంటే నేను ఒక సంక్రాంతి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఇద్దరం వేసుకున్నాం, ఇద్దరము ఉన్నాం చూడండి అసలు ఎంత ముద్దుగా ఉన్నామో, ఎంతమంది చాలా బాగున్నారని మా శ్రీజ ఫ్రెండ్స్ కూడా చాలా మంది వీడియోస్ అంటే వాళ్ళు టీవీలో వేసుకొని చూసి షార్ట్లు స్క్రీన్ షాట్లు తీసి మాకు వీటి పంపించారు, అంత బాగున్నారు మీరిద్దరు అని. చాలా మంది అయితే మేమిద్దరం ఒకేలాగా రెడీ అవ్వటం అనేది చాలా మందికి నచ్చుతుంది. సో మాకు కూడా నచ్చింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చిన వాళ్ళు షేర్ చేయండి. అయితే ఇది వచ్చేసి ప్యాంట్ లాగా ఇచ్చాడు, ఇది పైన టాపు, టాప్ ఇలా వేసుకొని సో హ్యాండ్స్ సీవ్లెస్ ఇచ్చాడు, మనకి ఫుల్ హ్యాండ్స్ అస్సలు ఇవ్వలేదు, అందుకని కోటు కోటు మాత్రం ఫుల్ కోట్ ఇచ్చాడు. సో ఇది మా ఇద్దరికి వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అనమాట. ఒకటి తీసుకున్నా థర్టీన్ హండ్రెడే, నువ్వు పేరు తీసుకున్నా థర్టీన్ హండ్రెడే. సో ఫస్ట్ రోజు మా పాపకు తెచ్చాను అనమాట థర్టీన్ హండ్రెడ్. ఎల్ అయినా ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా థర్టీన్ హండ్రెడే. పాపదేమో ఎల్, నాదేమో ఎమ్. ఇగో సారీ ఎక్సెల్ నాది, పాపదేమో ఎమ్, నాది ఎక్సెల్ అనమాట. ఎక్సెల్ సైజ్ వచ్చేస్తుంది, నేను మరీ అంత లావు ఏం లేను, సో కాబట్టి నాకు ఎక్సెల్ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని డబల్ ఎక్సెల్, ఇప్పుడు ఇది కూడా ఎక్సెల్, ఇప్పుడు ఈ డ్రెస్ కూడా కొన్ని కొన్ని ఎక్సెల్ వచ్చేస్తాయి, కొంచెం ఎక్కడో ఒకటి అర తప్ప. సో ఇది ఇద్దరం కలిసి twins లాగా తీసుకున్నాం, థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ పడింది. అంటే ఆ వార క్వాలిటీ చాలా చాలా బాగుంది, మీరే చూడండి. నేను మామూలుగా అయితే థౌజండ్ రూపీస్ అలా పెడతాను, కానీ క్వాలిటీ ఉంది. సో క్వాలిటీ ఉంది, ప్లస్ ఆఫర్లో మనకి ఇది థర్టీన్ హండ్రెడ్ వచ్చింది, లేదంటే ఇది టూ థౌజండ్ అలా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఒకటి తీసుకున్నాను. సెకండ్ వచ్చేసి ఇది కూడా షరారానే, కాకపోతే దీనికేమో హ్యాండ్స్ ఇచ్చాడు. నేను ఇంకా దీని హ్యాండ్స్ టచ్ చేయలేదు, లోపల ఉంటాయి చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ ఇచ్చేసాడు దీనికి ఆల్రెడీ, మనము కుట్టించుకోవాలి. ఇద్దరం తీసుకున్నాము, పాపకి నాకు. నాది వచ్చేసి ఎక్సెల్, ఆమెది ఎమ్. ఇదిగోండి ఎక్సెల్, ఎక్సెల్ వచ్చేస్తాయి నాకు ఈజీగా. ఇది కొంచెం కాస్ట్లీ పడింది. ఇక మేమేం అనుకున్నామంటే ఈసారి ఇద్దరమే ఒకటే డ్రెస్సులు కుదరాలంటే అప్పటికి చాలా చూసాము, కానీ ఏంటంటే కొంచెం క్వాలిటీ బాగాలేవు, ఇద్దరికి కూడా మ్యాచ్ అవ్వాలి కదా. సో అన్నిటికి మించి ఏంటంటే మా పాపకి బ్లాక్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. నాకు బ్లాకే కావాలని పట్టుబట్టు కూర్చుంది. ఇక వేరే దారి లేక కొంచెం రేట్ ఎక్కువైనా కానీ ఇంకా ఆమె బ్లాక్ బ్లాక్ పిచ్చి, నా కూతురికి అన్ని బ్లాక్ బ్లాక్, ఆఖరికి నెయిల్ పాలిష్ కూడా బ్లాకే పెట్టుకుంటుంది, అంత పిచ్చి అనమాట. ఇంకా పిచ్చిది నాకు ఇదే కావాలని కూర్చుంది. సరే పిచ్చి దాన్ని అప్పుడప్పుడు మనం పిచ్చోని వదిలేయాలి కదా, ఇక అందుకని చెప్పేసి నేను కూడా ఇదే తీసుకున్నాను అనమాట. సేమ్ ఇది కూడా అంతే, కొంచెం రేట్ ఎక్కువ పడింది. ఇది eighteen hundred, maybe seventeen hundred ఏం పడింది. ఇక్కడ రేట్ ఉంటుంది చూడండి, నైన్టీన్ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. ఇంకో నైన్టీన్ హండ్రెడ్ పడింది అనమాట, అంటే పంతొమ్మిది వందలు పడింది. సో ఇక ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువే, ఇక కొన్నిటికి తప్పదు కదా, పిల్లల్ని బట్టలకి shopping కి తీసుకెళ్తే చచ్చినట్టు వాళ్ళకి నచ్చినవి కొనుక్కోవాలి. సో ఇక దీని మీదకి వచ్చేసి ఇది కూడా ఇట్లా ప్యాంట్ ఇచ్చాడు అనమాట, షరారా. సో ఇలా ప్యాంట్ పైన ఇది. సో దీనికి ఏంటంటే హ్యాండ్స్ ఇచ్చాడు కాబట్టి మనకి కోట్ ఇవ్వలేదు, చున్నీ ఇచ్చేసాడు, ఇట్లా చున్నీ ఇచ్చేసాడు అనమాట. ఇది ఇంకా వేసుకోలేదు, ఇలా అన్నమాట. సో ఇంకా వేసుకోలేదు, వేసుకున్నప్పుడు ఒక చిన్న షార్ట్ కానీ ఏదో ఒకటి చేసి మీకు పెడతాం. ఇద్దరిమి వేసుకుంటే ఇద్దరం ఒకటేసారి వేసుకోవాలని చెప్పేసి ఇద్దరిమి కుట్టించుకోలేదు. ఆ రోజు అదంటే పిన్నిసులు పెట్టి ఏదో కవర్ చేసాము, ఇది సీవ్లెస్ వచ్చింది కదా, ఈ కోట్ రాలేదు కాబట్టి కవర్ చేయలేకపోయాము. సో కానీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇక నాకు కూడా ఆమె బ్లాక్ అంటే ఆమెకి ఇష్టము, కొంచెం క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా అని చెప్పేసి నేను కూడా ఇక సరే నచ్చినప్పుడు పెట్టాలి కదా అని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఓకేనా, బాగుందంటారా? ఇది కూడా twins, ఆమెకో జత నాకో జత, నాకు ఎక్సెల్ ఆమెకి ఎమ్, ఎక్సెల్ వస్తాయి అనమాట. సో ఇకపోతే ఇప్పుడు ఇంకొక షాకింగ్, చెరొక జత అవొక జత, సో రెండు రెండు జతలు తెచ్చేసుకున్నాము, అయిపోయింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా బాబు ఆ రోజు ఆ అదే మాంగళ్యలో కొనలేదు, నేను చార్మినార్లోనే తీసుకుంటాను మమ్మీ అని చెప్పి చార్మినార్ తీసుకెళ్ళి కొనుక్కున్నాము అని చెప్పాం కదా. సో ఇక్కడ ఏం జరిగిందంటే ట్విస్ట్, ఆ రోజు వీటికంటే ముందు నేను ఒక డ్రెస్ చూసాను అనమాట. ఇది కాదు, నేను ఎప్పుడు వేసుకునే ఇలాంటి డ్రెస్, అది కొంచెం పార్టీ వేర్ డ్రెస్ అనమాట. నేను ఎక్కువ ఇలాంటివి వేసుకుంటాను. ఇప్పుడు పాప కోసం అని ఆమెతో పాటు twins లాగా రెడీ అవడం కోసం అలాగా కొంచెం షరారు మోడల్గా ఉండేవి తీసుకున్నాను. కానీ నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది ఇలాంటివి అనమాట. సో ఇలాంటి వాటిలో కొంచెం పార్టీ వేర్ది నాకు ఆ రోజు ఫస్ట్ ఇవి తీసుకుంటానేమో నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ రోజు పాపను తీసుకెళ్ళినప్పుడు దాని మీద నాకు కనబడింది, తీసుకుందాము అనుకున్నాను. కొంచెం రేట్ ఎక్కువ చెప్పేసరికి అమ్మో అంత రేట్ వద్దులే మనకి, నా బడ్జెట్ ఎంత వద్దులే, థర్టీన్ హండ్రెడ్ థౌజండ్ అంతేగాని అంత రేట్ ఎందుకులే అని చెప్పేసి వదిలేసి వచ్చాను. అయితే అది మా బాబు కన్నేసేసాడు అనమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నేను ఏదో ఇది నచ్చింది బాగుంది అని అంటే అది నా ఇంటికి రావాల్సింది అలా ఉంటుంది వాడిదని. సో నాకు అప్పుడు అర్థం కాలేదు వాడు చార్మినార్ ఎందుకు తీసుకుంటాను, చార్మినార్లో ఎందుకు పోతున్నానని. ఎందుకంటే ఇప్పుడు మా హస్బెండ్ వాడికి నాలుగు వేలు ఇచ్చాడు అనమాట. సో నాలుగు వేలకు నువ్వేం shopping చేసుకుంటావో చేసుకోపోరా అని. సో ఆ చార్మినార్లోకి వెళ్ళి వాడు రెండు వేలు కొనుక్కొని ఆ రెండు వేలు నాకు తెచ్చిచ్చాడు. తెచ్చేసి ఏం తెచ్చాడు తెలుసారు షాప్కి వెళ్ళి చెప్తా చూడు, నాకు మాంగళ్య నుండి కొనేశాడు. చూడండి, నమ్ముతారా? మమ్మీ వద్దులే మమ్మీ తీసుకో మమ్మీ, నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు మమ్మీ అని. యాక్చువల్లీ ఏంటంటే వాడు కాలేజీ నుంచి రాగానే వాడి దగ్గర ఆరు వందలు ఉండినాయి. సో ఆ రోజు ఇచ్చాడు నాకు, నా దగ్గర ఉన్న డబ్బులు ఇగో మమ్మీ నువ్వు జత తీసుకోలే, ఇంకో ఆ డ్రెస్ నచ్చింది అన్నావు కదా, సో ఓ థౌజండ్ వేసుకొని నా దగ్గర ఆరు వందలు ఉన్నాయి తీసుకొని తీసుకో మమ్మీ అంటే వద్దులే నాన్న అని చెప్పేసి నేను తీసుకోలేదనమాట. ఇంకా అందుకని వాడు ఫీల్ అయిపోయి సరే అని చెప్పేసి డాడీ వాళ్ళ డాడీ దగ్గర నుంచి ఫోర్ ఫోర్ థౌజండ్ డబ్బులు ఇస్తే చార్మినార్లోకి వెళ్ళి అక్కడ మొత్తం మీద వాడు ఇక రెండు ప్యాంట్లు, నైట్ డ్రెస్సులు, టీ షర్ట్లు అన్నీ కలుపుకొని టూ థౌజండ్ బిలోనే అయినాయి, ఎక్కువేం కాలేదు. మేము కూడా ఇవి చిన్న చిన్నవన్నీ కూడా ఒక థౌజండ్ కూడా ఎక్కువేం కాలేదు, యువతలే అయినాయి. ఇంక ఇవి పాప ఐటెంలో పడ్డాయి కాబట్టి ఓ సో వాడి దగ్గర ఉన్న ఆ రెండు వేలు అలాగే పట్టుకొచ్చి మళ్ళీ నిన్న నన్ను నా చేతికి ఇచ్చి తెచ్చుకోపో మమ్మీ, నీకు అంతగా నచ్చింది కదా, సో నా తరపు నుంచి గిఫ్ట్గా నేను ఇస్తున్నా, నువ్వు వెళ్ళి తెచ్చుకుంటావా లేదా అని చెప్పేసి ఆ డబ్బులు నా చేతిలో పెట్టేశాడు అనమాట. సో నేను ఫస్ట్ ఇక వద్దులే అనుకున్నాను, కానీ నాకు అది గుర్తుండిపోవాలి. సో నా కొడుకు నా డబ్బులు దాచి పెట్టుకొని మరీ నాకు ఇలాంటిది ఇప్పించాడు అనేది నాకు గుర్తుండాలి అనుకున్నాను, అందుకని ఇక తెచ్చుకున్నాను అనమాట వెళ్ళి. సో ఇది ఇది వేసుకున్నప్పుడల్లా నా కొడుకు నా కోసం తెచ్చి సాక్రిఫైస్ టూ థౌజండ్ సాక్రిఫైస్ చేశాడు అనే విషయం నాకు గుర్తుకు రావాలి, అందుకోసం నేను వెంటనే వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. సో అయితే ఇది నాకు నచ్చిందా ఎందుకు ఇప్పుడు ఇది ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాక్. మనకి చున్నీ కూడా ఇచ్చాడు. చున్నీ నేను చూపిస్తానులేండి చున్నీ కూడా. ఇది యాక్చువల్లీ ఫస్ట్ రోజు వెళ్ళిన రోజు నేను చూశాను అనమాట. ఇది ఎంత ఉంది, ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంది, మీకు చూపిస్తాను. స్టార్టింగ్లోనే ఉందా ట్యాగ్, ఎక్కడుందో తెలియట్లేదు. కొంచెం రేట్ ఎక్కువ అనమాట. నేను ఏంటంటే ఇంత ఇంతలో ఇప్పుడే కొనలేదు, అంతకుముందు ఎప్పుడు ఇంతంత రేట్లు కొనలేదు అనమాట. Thirteen hundred, fourteen, last fifteen hundred. So కాబట్టి ట్యాగ్ ఎక్కడుందో ఫ్రెండ్స్, లాంగ్ వీడియో అయిపోతుంది మళ్ళీ మీకు. ట్యాగ్ అక్కడ ఉందిలేండి, అయ్యో లేదు తీసేసానేమో మేబీ, లేకపోతే అది ఎక్కడుందో ఇప్పుడు ఎతికాను అనుకోండి మీకు లాంగ్ వీడియో అయిపోతుంది. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది అనుకుంటున్నాను. ఉందిలేండి, ఇగోండి నైన్టీన్ హండ్రెడ్ అనమాట. సో ఎందుకు అంత రేటు నాకు పెట్టబుద్ధి కాలేదు, కానీ ఇంక మా అబ్బాయి నువ్వు అంతగా చూసావు, అంతగా ఇష్టపడ్డావు కాబట్టి నువ్వు తెచ్చుకోవాల్సిందని చెప్పేసి వాడికి ఇచ్చిన ఫోర్ థౌజండ్. సో వాడు మెచ్యూరిటీ మైండ్ చూడండి ఫ్రెండ్స్, వాడికి ఇచ్చే డబ్బులు నాకు వద్దు వద్దు అని చెప్పి చార్మినార్లో అయితే నాకు ఇదే డబ్బులకి నాకు బట్టలు వస్తాయి, మమ్మీకి డ్రెస్ కూడా వస్తుంది అని చెప్పి పట్టుబట్టి చార్మినార్ వెళ్ళి వాడు తగ్గ తక్కువ తక్కువలో నాలుగైదు జతలు వాడు తీసుకొని రెండు వేలలో వాడికి నాలుగు జతలు వచ్చేసినాయి.
తక్కువ తక్కువలో తీసుకొని నాకు గిఫ్ట్గా డ్రెస్ కొనిచ్చేసాడు. తీసుకెళ్ళి నిన్న నువ్వు తీసుకోవాల్సిందే అని చెప్పేసి, అంటే ఆ రోజు నువ్వు అంతగా ఇష్టపడ్డావు కదా, సో తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అని చెప్పి. సో నా కొడుకు నాకు నిన్న ఇది నిన్నే తెచ్చుకున్నాను, నిన్నే గిఫ్ట్గా కొనిచ్చేసాడు అనమాట. అందుకే ఈరోజు మూడు డ్రెస్సులు కలిపి వీడియో లాంగ్ వీడియో చేస్తున్నాను. సో ఒక్క నిమిషం ఉండండి, దీని మీద చున్నీ కూడా చూపించేస్తాను. సో దీని మీద చున్నీ ఇలా ఇచ్చాడు ఫ్రెండ్స్. సింపుల్గానే ఉంది కానీ కొంచెం పార్టీ వేర్ టైప్ ఉంది అనమాట. ఇది కూడా మంగళే, అదే చెప్పాను కదా. సో ఇది ఫ్రెండ్స్. సో డ్రెస్సులతో పాటు నా కొడుకు ప్రేమ ఆప్యాయతను కూడా చూసేశారు కదా ఫ్రెండ్స్. ఓకేనా, bye bye friends. So emotional అయిపోతున్నాను, సో నాకు ఇంకా మాటలు రావట్లేదు, ఎందుకంటే నా కొడుకు అప్పుడప్పుడు ఇలా సర్ప్రైజ్ చేస్తుంటాడు అనమాట నాకు. వాడు చిన్న ఏజ్ అయినా కానీ కొంచెం మెచ్యూరిటీగా మాట్లా అర్థం చేసుకుంటాడు, మెచ్యూరిటీగా ప్రవర్తిస్తాడు అనమాట. సో నా కొడుకు ఇచ్చిన డ్రెస్ నాకు నచ్చింది, కొంచెం కాస్ట్లీ అయినా లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకునే డ్రెస్ నాకు నచ్చింది. సో మీకు నచ్చిందా? ఎంత ఇచ్చాడు అనేది కాదు, కానీ వాడు ఎలా ఇచ్చాడు అనేది చూసారా. వాడు అంటే వాడికి ఇచ్చిన డబ్బుల్లో దాచిపెట్టి మరీ నాకు ఇవ్వాలి అనుకోవడం ఒక విధమైతే, వాడు క్యాలిక్యులేషన్ అంటే నాకు బట్టలు రావాలి, మళ్ళీ మమ్మీకి కూడా రావాలి, సో చార్మినార్ తక్కువకి వస్తాయని ఇంకొక క్యాలిక్యులేషన్ అక్కడికే తీసుకెళ్ళి పట్టుబట్టి తీసుకోవటం. సో ఇది నేను ఇష్టపడ్డానని గుర్తుపెట్టుకోవటం, ఎన్ని ఎన్ని మెచ్యూరిటీగా ఆలోచించాడో చూడండి, ఒకదానికొకటి ఒకదానికొకటి. సో కొంచెం సో ఎమోషనల్ అయిపోతున్నాను. ఓకే వద్దు వద్దు. సో ఇంకా ఏం చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, నా డ్రెస్సులు నచ్చినాయా? కలర్ కాంబినేషన్ మీకు నచ్చినాయా? మా పాప నేను అందులో ఒకటి ఆల్రెడీ వేసుకొని వీడియో చేసేసాము. బ్లాక్ ఇది వేసుకోలేదు, ఎందుకంటే అది హ్యాండ్స్ అతికించుకోవాలి. సో అది వేసుకొని ఇద్దరం కలిసి ఒకటే రోజు twins లాగా రెడీ అయ్యి వీడియోస్ తీస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, డ్రెస్సులు నచ్చాయా? కలర్ కాంబినేషన్ అంతా బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.